నమస్తే మన డిసెంబర్ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం గురించి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఇందులో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ డిసెంబర్ లో నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయండి ఈ నాలుగు గ్రహాల యొక్క మార్పు ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకుపోయే ముందు మనకు డిసెంబర్ మంత్ అనగానే మూడు రకాల విశిష్టతలు ఉంటాయండి ఫస్ట్ వన్ ఇది మనకి ఇయర్ లో లాస్ట్ వచ్చే మంత్ ఇది అందరికీ తెలిసిందే ఈ టైంలో మనకు గా ఏమంటారు ఇంట్రోస్పెక్షన్ మనల్ని మనం ఎంతవరకు సాధించాము ఈ తో కంపేర్ చేస్తే అంతకుముందు అంతకుముందు తో కంపేర్ చేస్తే ఏమైనా ఉందా గ్రోత్ ఉందా లేదా ఎంతవరకు ఉంది ఓ టెన్ పర్సెంట్ శాలరీ పెరిగిందా లేదంటే లో ఉన్నామని కంపేర్ టు రిలేటివ్ గ్రాఫ్ చూసుకోవాల్సిన టైం ఈ టైం అండి జనరల్ ఈ రాశి వాళ్ళకి తటస్థంగా గా ఉండిపోయేది కానీ కానీ గ్రహణాల వల్ల కొంచెం ఒకటి కొన్ని నెలలు ఇబ్బంది పడి ఉన్నారు బట్ గా అయితే పెద్ద ఇబ్బందులు అయితే లేవు అని మనం చెప్పుకోవచ్చు నెక్స్ట్ డిసెంబర్ సిక్స్టీన్త్ నుంచి మనకు మాసం స్టార్ట్ అవుతుంది ఎప్పుడైతే ధనుర్ మాసం స్టార్ట్ అవుతుందో మనకి విలేజెస్లో హరిదాసులు రావటం స్టార్ట్ చేస్తారు ధనుర్ మాసం సందర్భంగా విష్ణు ఆలయాల్లో నామగోత్రాలు చదువుతూ ఉంటారు వీటితో పాటు ముఖ్యంగా మనం ఊళ్ళల్లో పేడకళ్ళపు చల్లుకోవటం గొబ్బెమ్మలు పెట్టుకోవటం రంగోలి ముగ్గులు వేసుకోవటం రుగ్గులు కాంపిటీషన్ పెట్టుకోవడం చూస్తూ ఉంటాము అక్కడ నుంచి మనకి సంక్రాంతి పండుగకు సంబంధించిన ఉత్సవం సెలబ్రేషన్స్ అన్ని జరుగుతూ ఉంటుంది ఇది రెండోది మూడోది మన అందరికీ తెలిసిందే ఈ టైంలో సాఫ్ట్వేర్ వాళ్ళకి డౌన్ టైం అంటారు సర్వర్లు న్యూ కోడింగ్ అంటూ ఉంటారు రకరకాల లాంగ్వేజెస్లో లీవ్లు ల్యాండ్ చేసుకోవటం లేదా ఎక్కువగా వెకేషన్స్కి వెళ్తూ ఉంటారు ఈ టైంలో ఇండియాలో ట్రావెల్ చేయడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అన్ని టూరిస్ట్ స్పాట్స్ స్పాట్స్ అంతా చాలా బాగుంటాయి ఈ ప్రకారంగా మనం ఏ ప్రకారంగా చూసుకున్న మూడు ముఖ్యమైన విశిష్టతలు కలిగి చక్కగా ఉన్నతంగా ఇప్పటిదాకా ఆధ్యాత్మికంగా ఉన్న మనం ఇక ముందు బయటకు వెళ్ళిపోయి ఎక్స్టర్నల్గా ఎంజాయ్ చేసే టైం అని మనం చెప్పుకోవచ్చు అయితే ఈ టైంలో కన్యా రాశి వారికి ఎలా ఉందంటే వీళ్ళకి వాతావరణం గ్రహస్థితి మిక్స్డ్గా ఉంది అంటే ఆఫీస్లో బాగుంటుంది ఇంట్లో కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది ట్రావెల్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది ట్రావెల్స్లో ఇబ్బంది పడుతూ ఉంటారు అలా కొన్నిట్లో అనుకూలంగా కొన్నిట్లో ప్రతికూలంగా అప్స్ అండ్ డౌన్స్తో ఎక్కువగా కూడి ఉంటుంది బట్ ఓవరాల్గా ఒక నార్మల్గా అంత పెద్ద ఇబ్బంది పెట్టేది అయితే ఏమీ లేదని మనం తెలుసుకోవచ్చు ఇందులో గ్రహాలు మనం నాలుగు మారుతున్నాయి కాబట్టి మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే శాస్త్రంలో మనకి నాలుగు మొక్కల్లో చెప్తారు టోటల్ సమర్ ఎలా ఉండబోతుందంటే ఫస్ట్ మానహాని రిపప్రియం రాతి భయం విభూతి అంటారు ఇవి సంస్కృతాలు దాని మీనింగ్ ఏంటంటారండి ఇప్పటిదాకా మిమ్మల్ని ఎవరైతే కనుక అవమానం చేస్తూ ఉంటారో వాళ్ళకి మిమ్మల్ని మిమ్మల్ని అవమానం చేసే ఈ టైంలో వాళ్ళకి గ్యాప్ వస్తుంది వాళ్ళకి ముందు మిమ్మల్ని అవమానించడానికి అనుకూలంగా లేని పరిస్థితి ఉంటుంది శత్రువుల పైన మీరు కనుక కూర్చొని మాట్లాడితే మీది పై చేయిగా ఉంటుంది నెక్స్ట్ రాతి భయం ఛాలెంజెస్ ది ఎనిమీస్ మీకు శత్రువులు ఉండేసి కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ ఫైనల్గా మీరే విన్ అవుతారని తెలుసుకోవచ్చు ఆల్రౌండ్ ప్రాస్పరిటీ శుక్రుడు వల్ల కలుగుతూ ఉంటుంది సో ఈ ప్రకారం మనకు చూసుకుంటే కొన్నిట్లో బాగుంది కొన్నిట్లో బాగలేదని మనం తెలుసుకోవచ్చు మనం గ్రహం వైపు చూసుకుంటే సూర్యుడు నాలుగో ఇంట్లో ఉండటంతో ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం ఇబ్బందికరంగాను ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా యాక్టివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇందులో మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే అంతఃక్లేష గృహ చిద్రం సౌఖ్య హాని మభోజనం ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్థతే రవి సంయుతే అని చెప్తారు అంటే నాలుగో ఇంట్లో కనుక రవి ఉంటే ఏమవుతుంది ప్రయాణాలు చేస్తే ఆటంకాలు కలుగుతాయి ఇంటి విషయ సంబంధించిన వ్యవహారాల్లో ఏదో ఒక కోపంగా ఒకటి విచారంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సుఖం కంఫర్టబుల్గా లేకుండా ఇబ్బంది పడి టయానికి భోజనం చేయలేని పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది కానీ ఇదే టైంలో ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ప్రమోషన్స్ వచ్చే అవకాశం మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కుజుడు వీళ్ళకి మరలా నాలుగింట్లో ఉండి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారండి ఈయన పొజిషన్ ప్రకారం కనుక చూసుకుంటే హెల్త్ కాంప్లికేషన్స్ రావడం బంధువులతో గొడవలు ధనం ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ ధనం ఫ్లో అనుకున్న కార్యం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు వల్ల నెక్స్ట్ శుక్రుడు మనకి మూడో ఇంట్లో ఉండటంతో ఇది మిక్స్డ్ రిజల్ట్ ఎలా అంటే వ్యాపారస్తులకు తర్వాత ధనం నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది శత్రువులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధన విపరీతంగా ధనం కూడా ఖర్చుపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది ఈ ఛాలెంజెస్తో పాటు లాంగ్ ట్రావెల్ చేయడానికి ఆధ్యాత్మిక వెళ్ళడానికి తర్వాత గోపురాలు గుళ్ళు తిరగటానికి తర్వాత వెకేషన్ వెళ్ళడానికి చాలా బాగుంటుందని మనం తెలుసుకోవచ్చు ఈ టైంలో మీకు ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది కానీ మీ మాటకి చాలా విలువ ఉంటుంది సమాజంలో మిమ్మల్ని బాగా చక్కగా గౌరవిస్తూ ఉంటారు వీటితో పాటు మనకి మహర్షులు శాస్త్రంలో అంగగోచారం అన్న కాన్సెప్ట్ ఇచ్చారండి దీని ప్రకారం నక్షత్రం ప్రకారం ఎలా ఉంటుంది కూడా మనం తెలుసుకోవచ్చు నక్షత్రం ప్రకారం మనం చూసుకుంటే వీళ్ళకి ఉత్తర ఫాల్గుని హస్తా చిత్త నక్షత్రాలు ఉంటాయి ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి ఈ మాసం అంతా జయప్రదంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది విశేషంగా ధనలాభం కూడా ఉంటుంది ఛాలెంజెస్ కనుక చూసుకుంటే భయము బంధనము కలహము అంటారు అంటే ఏదో ఒక విషయంలో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది భూమికి సంబంధించిగానేవ్వండి లేదంటే అన్నాదమ్ముల మధ్య గొడవలు అవకాశం ఉంటుంది నెక్స్ట్ భయం కలిపే పరిస్థితులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది నెక్స్ట్ బంధించబట్టున పడినట్లు ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది నెక్స్ట్ నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది విశేష ధనలాభం ఉంటుంది అగైన్ వీళ్ళకి భయము బంధనముతో పాటు కలహం గొడవలు అవకాశం ఎక్కువగా ఉంటుంది లాస్ట్ చిత్తా నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది జయప్ర జయ బాగుంటుంది ధనలాభం ఉంటుంది విశేష ధనలాభం ఉంటుంది కానీ వీళ్ళకి కూడా గొడవలు అవకాశం ఎక్కువగా ఉంది ఈ గొడవలు కూడా అన్నదమ్ముల మధ్య కాని ఉండి భూ వివాదాలు కానివ్వండి లేదంటే ఏదైనా అనుకున్న పని జరగక దాంతో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది లాస్ట్లీ మనం చూసుకుంటే ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం స్త్రీ నాశనం అని చెప్తూ ఉంటారు హస్తా వాళ్ళకి స్త్రీనాశనం చిత్తా వాళ్ళకి స్త్రీనాశనం అంటే మీ ఇంట్లో కానీ మీకు సంబంధించిన లేడీస్ అయితే జెంట్స్కి జెంట్స్ అయితే లేడీస్కి ప్రాబ్లం వాళ్ళకి ప్రాబ్లం రావటంతో సబ్సీక్వెంట్గా ఆ ప్రాబ్లం మీకు ప్రాబ్లం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఇవి మీకు ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో చూశారు కదండి ఒక రకంగా చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి కొంచెం పాజిటివ్గానే ఎక్కువగా ఉంది కొంచెం ఛాలెంజెస్ కూడా ఉన్నాయి మిక్స్డ్గా ఉంది కాబట్టి ఏదైనా ప్లాన్ చేసుకున్నప్పుడు ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసుకుని ఏ ఏ విషయాల్లో బాగుందో ఆ విషయాల్లో జాగ్రత్తగా పెట్టుకొని ఎక్కడెక్కడికి సరిగా లేదో దానికి ఆల్టర్నేటివ్ ప్లాన్ బి పెట్టుకొని కొంచెం పేషెన్సీగా ఉంటే ఈ మంత్ అంతా చక్కగా ఉంటుందని చెప్పేసి నేను తెలుసు చెప్తున్నాను అయితే మీరు చూసుకుంటే పరిహారాలు ఈ రాశి వాళ్ళకి జనరల్ గా అంత పెద్ద ఛాలెంజెస్ అయితే ఏమీ లేవు కానీ ఇన్కేస్ ఎవరికైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే ఈ టైంలో గణపతికి సంబంధించిన లక్ష్మీ గణపతి మంత్రాన్ని ఛాన్ చేసుకోవటము లేదంటే గణపతి ఆధర్వ శేషాన్ని గా చదువుతూ ఉండటం చాలా బాగుంటుంది వీటితో పాటు కుజుడు యొక్క అనుగ్రహం మీకు కావాలి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళినా కానివ్వండి లేదంటే దుర్గాదేవి గుడికి వెళ్ళినా కానీ చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళు ఇంకా ఎవరైనా కనుక పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే విశేషమైన హోమాలు చేపించుకుంటే చాలా బాగుంటుంది స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకుంటే ధన ప్రవాహం వస్తుంది కుబేరు పార్శుపతి అభిషేకం అగైన్ దానికి కూడాను వచ్చిన ధనం నిలబడటానికి కుబేరు పార్శుపత అభిషేకం భార్యాభర్తల మధ్య గొడవలు ఏమైనా ఉంటే అన్యోన్య దాంపత్య పార్శుపత అభిషేకము లేదంటే విశ్వావశ గంధర్వ రాజ హోమము వీటితో పాటు ఇంకా ఎవరికైనా ఏదైనా ఛాలెంజెస్ ఉంటే ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా మీ యొక్క గా మీ యొక్క హారోస్కోప్ ఒకసారి చెక్ చేసుకొని మీ జాతకానికి అనుగుణంగా ఏ దశ నడుస్తుంది ఏ భుక్తి నడుస్తుంది ఇంకా వేరే ఏమైనా దోషాలు అవన్నీ చెక్ చేసుకుని తగు పరిష్కారాలు చేసుకుంటే మీ జీవితం పది రెట్లు ఇంకా ముందుకెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంది సో మీకు రాబోయే రోజుల్లో అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే